Mission ninety assembly elections లో బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాలు మిషన్ నైన్టీ అని కానీ, లేదంటే చాలా దూకుడుకెళ్ళ రిజర్వేషన్స్ విషయం కానీ విధంగా వెళ్ళినప్పటికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగింది. దాదాపుగా గత ఎలక్షన్స్ కంటే ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. కానీ మెయిన్ లీడర్స్ అనేది ఓటమి పాలు కావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్లో కూడా నుంచుంటారేమో, ఏం జరగబోతుంది అనేది ఒకటి. కేవలం ఫైట్ అనేది ఏ పార్టీల మధ్య ఉండబోతుంది, ఎన్ని స్థానాలు గెలుచుకోబోతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ పదిహేడులో పద్నాలుగుకి ధీమాగా ఉన్నారు, మిగిలిన మూడు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు అనే ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి బీజేపీ పరిస్థితి ఏంటి?
ముందుగా i news ప్రేక్షకులకి అలాగే తోటి ప్యానలిస్ట్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం రెండు వేల పంతొమ్మిదిలో ఒక నినాదం విన్నాం, సారు కారు పదహారు
అవును.
అని చెప్పి. అంటే పూర్తిగా అంటే అసలు ఒక ప్రజాస్వామ్య పార్టీ, ఒక పొలిటికల్ పార్టీ డైరెక్ట్గా ఒక సీట్ని ఒక మతతత్వ పార్టీకి వదిలేసేసి సెక్యులర్ పార్టీ అని చెప్పుకుంటూ మతత్వ పార్టీతో మేము ఫ్రెండ్లీ అని చెప్పి బీజేపీని మళ్ళా మతత్వ పార్టీ అని చెప్తూ ఏదైతే ఎన్నికల్లోకి వెళ్ళారో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో మనందరికీ తెలుసు. సారుపోయా కారుపోయా మా మా బీజేపీకి నాలుగు వచ్చినాయి అప్పుడే. అప్పుడు మీరు మీరు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఒకటే ఒక సీట్ నుంచి అసెంబ్లీలో ఒకటే సీట్ వస్తే మనకి పార్లమెంట్ నాలుగు సీట్లు వచ్చాయి.
అవును.
ఇప్పుడు మరి ఏ విధంగా లెక్క చెప్తున్నారో సంజయ్ రెడ్డి గారు అక్క పద్నాలుగు సీట్ల మరి ఏ పద్నాలుగు ఆ రెండు మూడు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పొలిటికల్ పార్టీ అనేది మరి స్పెసిఫిక్గా పద్నాలుగు పెట్టుకుని మూడు వదిలేశారు, ఆ మూడు ఎవరెవరికి వదిలేశారు అక్క మరి తర్వాత ఎలక్షన్ ఎందరో తెలుస్తుంది.
రెండు మీకు ఇచ్చారు.
అప్పుడే నాలుగు వచ్చినాయి. ఈసారి తక్కువలో తక్కువ ఎనిమిది నుంచి పది వరకు భారతీయ జనతా పార్టీ గెలవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు అందరూ ఇప్పుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ గారు కూడా ఇంతకుముందు చెప్పారు, దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ narendramodi గారి నాయకత్వంలో మూడోసారి అధికారం రావాలని ఎదురు చూస్తుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి, అది మనం చెప్పుకుంటూ పోతే ఈ డిబేట్ టైం సరిపోదు. అయితే మొన్న ఏ విధంగా ఎన్నికల్లో మీరు అన్నారు కదా మిషన్ నైన్టీ అని పెట్టుకుంటే ఆ కేవలం ఎనిమిది సీట్లకే భారతీయ జనతా పార్టీ పరిమితమైంది. సరే, మీరు మీ విశ్లేషణ ఏ విధంగా ఉన్నా సరే దానికి ప్రధానమైన కారణం ప్రధానమైన కారణం ఈ యొక్క ఉచిత గ్యారంటీలు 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 అని చెప్పి ఏదైతే ఆ గ్యా ఆ ర్యాట్ రేస్ ర్యాట్ రేసులు భారతీయ జనతా పార్టీ పడలే పడదలుచుకోలేదు. brs party ఎప్పుడైతే congress party మేనిఫెస్టో ఇవ్వగానే అవన్నీ ఆచరణ సాధ్యం కాదని చెప్పిన brs party వెంటనే వాళ్ళ మేనిఫెస్టో సేమ్ డిటో డిటో ఇంకో ఐదు వందలు మళ్ళీ మనం చిట్టి పాటలు పాడిన విధంగా నాలుగు వందలు అయితే నాలుగు అయితే నాలుగున్నర వేలు, ఐదు వేలు అయితే ఐదున్నర వేలు ఈ టైప్లో వాళ్ళు కూడా ఇచ్చి వాళ్ళిద్దరూ ఆ యొక్క చిట్టి పాటల ర్యాట్ రేస్లోకి వెళ్ళటం వలన మీరు కంపేర్ చేస్తే భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో, మరి అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టో, అదేవిధంగా బీఆర్ఎస్ మేనిఫెస్టో, ఎక్కడ కూడా మేము వాళ్ళతో పోటీ పడలే. ఇప్పుడు అప్పటిదా నిన్నటిదాకా నేను రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సమావేశంలో చెప్పారు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఎస్సీ వాళ్ళందరినీ చేశారు. మీరు ఏం చెప్పారు? బిల్లులు కట్టద్దు అన్నారు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తా ఉన్నారు. అది ఎప్పుడు ఇస్తారు ఇంకా? మరి అది కూడా ఇది వంద రోజుల్లో అది లేదు, అంటే ఎప్పుడు వరకు ఇస్తారనేది తెలియదు. మరి వాళ్ళు బిల్లులు కట్టాలా కట్టకలి? ఓటు వేసిన ప్రతి ఆ సామాన్యుడు మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకుంటే అచ్చా ఈ వచ్చే నెల నుంచి మనం కట్టాలి, ఎందుకంటే గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ మనకి రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తాను. ఇప్పుడు అసలు అది హండ్రెడ్ డేస్ లో సంబంధం లేనట్టుంది. అది మళ్ళా ఏదైతే బీఆర్ఎస్ యొక్క రైతు రుణమాఫీని ఐదేళ్ళు ఎలా నడిపిందో లాస్ట్ దా తీసుకొచ్చింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొన్న మొన్న ఎన్నికల ముందు మూడు నెలల క్రితం ఏ విధంగా పంచిపెట్టారో ఆ విధంగా మరి ఈ ఆరు గ్యారెంటీ తప్పితే మిగిలిన గ్యారెంటీలన్నీ కూడా మళ్ళీ మనం రెండు వేల ఇరవై ఏడులోనూ ఇరవై ఎనిమిదో చూస్తాం అనేది నాకు డౌట్ వస్తుంది. తర్వాత ఈ ఆరు గ్యారెంటీల విషయానికి వస్తే కూడా మీ ఆరు గ్యారెంటీలు మళ్ళీ మన రెండు గ్యారెంటీలు మొదట అన్నారు, అది కూడా ఆఫ్ ఆఫ్ మొత్తం పూర్తి పూర్తి స్థాయిలో చేయలేరు, మళ్ళీ రెండు గ్యారెంటీలు అని చెప్తున్నారు. నిన్న మొన్న ప్రకటన వచ్చింది. అదేవిధంగా అవినీతి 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 అని చెప్పి ఏదైతే brs party అవినీతిని మేము తీస్తామని చెప్పారు, మేము ఇంతకు ముందు రెండు మూడు చోట్ల అడిగాం, మీరు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా మీరు రాయండి, ఎందుకంటే స్టేట్ సబ్జెక్ట్ అది, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ విచారణ చేయాలంటే మీరు ఒక లెటర్ రాయండి, పలానా కాళేశ్వరం మీద పలానా దాని మీద పలానా దాని మీద సిబిఐ ఎంక్వైరీని మీరు వేయమని చెప్తే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇమ్మీడియట్ గా దాన్ని తీసుకొని విచారణ జరిపిస్తుంది. ఈ రోజు మనం చూస్తున్నాం. అంటే ఒక్కటి మాత్రం చాలా సంతోషం అనిపించేది ఏంటంటే నాకు ఖమ్మంలో ఇంతకు ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు బీఆర్ఎస్ లో ఉన్నారు. మొన్న ఎలక్షన్స్ ముందు వారు కాంగ్రెస్ లోకి మారటం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం అధిక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే అనేక అక్రమాలు, అనేక ఈ కబ్జాలు వెలికి తీస్తున్నారు. చాలా సంతోషం. వాళ్ళ అక్కడ పడాల నాగరాజ్ అని, తర్వాత ఎక్స్వైజెడ్ అని, తర్వాత రకరకాల రకరకాలని తీస్తున్నారు. మరి నిన్నటిదాకా మీరు ఆ పార్టీలు ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి అప్పుడు మీకు కనబడలే. ఒక్కసారి రంగు మారంగానే, జెండా మారంగానే అవినీతి బయట, అంటే మీ నాయకుల్ని అవినీతిని బయట తీస్తుంటే అది ప్రజలు ఏ విధంగా చూస్తారు? అయితే ఒకటి అయినా సంతోషపడుతున్నాం, కనీసంగా మీరు ఇప్పుడైనా అది కక్ష సాధింపు కోసం చేస్తున్నారు, ఇంకోటి ఏదైతే ప్రజలకైతే మంచి జరుగుతుంది దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి దీన్ని సాగుగా పెట్టుకుని వాళ్ళని
రాష్ట్రం నుంచి లేఖ రాయండి అని చెప్పి ఇప్పుడు బీజేపీ అడుగుతుంది. మరి రాష్ట్రంలో brs party అధికారంలో ఉన్నప్పుడే kcr జైలుకి వెళ్ళడం ఖాయం, ఒక వికెట్ పడిపోవడం ఖాయం అని చెప్పి అప్పుడు చెప్పారు. మరి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ బీఆర్ఎస్ కేంద్రానికి లేఖ రాస్తున్నా మేము అవినీతి చేశామని చెప్పి.
మళ్ళీ చెప్ ఒకసారి చెప్పడమ్మా.
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో అవినీతి జరిగింది అని చెప్పి
తప్పకుండా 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 న్యాయం న్యాయం అనేది కొంచెం స్లో కావచ్చు, లేకపోతే స్పీడ్గా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా తప్పు చేసిన అందరినీ కూడా లోపలికి పంపించే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఇవాళ రేపు ముందు ముసళ్ళ పండుగ, అందులో ఏ అది kcr కావచ్చు, లేదా రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, rahul gandhi గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, చేసిన తప్పులను మనం చాలా ఉన్నాయి, చిట్టా అంతా ఉంది.
అంటే ప్రతిపక్షాలు బీజేపీ తప్ప మిగిలిన పార్టీలు.
ఒక స్టెప్ ఇప్పుడు మనం మనం ఈ రోజు చూస్తున్నాం, జార్ఖండ్ లో చూస్తున్నాం, జార్ఖండ్ లో జార్ఖండ్ లో ఒక ముఖ్యమంత్రి తప్పు చేస్తే అరెస్ట్ చేస్తే దాన్ని ట్రైబల్ అని చెప్పి, అరే ట్రైబల్ అయితే ముఖ్యమంత్రి అంటే ట్రైబల్ కాదా?
ఓకే
ముఖ్యమంత్రి ట్రైబల్ ముఖ్యమంత్రి చేశారు కదా, మరి ట్రైబల్ తప్పు చేస్తే దాన్ని విచారణ చేయకూడదు, దాన్ని ట్రైబల్ అని చెప్పడం ఎంత దుర్మార్గం అది.
ఓకే
మరి అదే ట్రైబల్ ని ముఖ్యమంత్రి చేశాం కదా, అదే జార్ఖండ్ ప్రజలు ముఖ్యమంత్రి చేశారు, సమర్థవంతంగా పరిపాలన చేయమని, అవినీతి రహితంగా పరిపాలన చేయమన్నారు.
okay
మీరు అవినీతి పాల్పడితే రేపు పొద్దున మళ్ళీ ట్రై ట్రైబల్ అని చెప్పి తీసుకొచ్చి దాన్ని ఈ రోజున ఆగమాగం చేస్తున్నారు.
okay okay present మన రాష్ట్రం గురించి మాట్లాడదాం. ఓకే, మన రాష్ట్రం గురించి మాట్లాడదాం, సమయం తక్కువ ఉంటుంది కాబట్టి ఒక నిమిషం వాసుదేవరావు గారు.
మరి ఈ
ఎస్, గుడ్ మార్నింగ్ అండి రజితారెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి.
రజితారెడ్డి గారు, లోక్సభ రాజ్య